ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నిజంగా అసలు కాంపౌండ్తో లాభమా నష్టమా అనే విషయం మనం ఈరోజు వాటికి సంబంధించిన పూర్తి రహస్యాలు తెలుసుకుందాం. సో 40 రోజుల వాస్తులో అనే పుస్తకం, మళ్ళీ అదేంటి 40 రోజుల Vastu అంటే మీరు ఏమైనా చదువుకున్నారా అంటారు. 40 రోజుల Vastu పుస్తకం మీరు స్టడీ చేయండి, చాలా రహస్యాలు అందులో కూడా మీకు దొరుకుతాయి. సో కాంపౌండ్తో ఇన్ని సమస్యల అనే ఒక టాపిక్ మనం ఈరోజు చేస్తున్నాం. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇది Vastu రఘువీయంలో మనకుంది, పేజ్ నెంబర్ 6. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ 40 రోజుల వాస్తులు కూడా వీటికి సంబంధించిన కొన్ని కండిషన్స్ మీకు దొరుకుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాంపౌండ్తో ఇన్ని సమస్యల, వర్గుల ప్రకారం అందరికీ మ్యాచ్ అవుతుందా? సో నేను ఫస్ట్ కొంత సబ్జెక్ట్ మీకు చెప్తానండి. ఆ సబ్జెక్ట్ ఏంటంటే, నిజంగా అసలు కాంపౌండ్ ఉంటే లాభమా నష్టమా అనేది తీసుకుంటే 100% లాభమే అని 100% మనం చెప్పొచ్చు. బట్ ఇక్కడ కాంపౌండ్ కట్టిన తర్వాత మైనస్ అయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. The reason, ఏం రీజన్ అనేది మనం తెలుసుకోవాలి. సో సార్ కాంపౌండ్ కట్టడం వల్ల అయితే మంచిదే, బట్ ఎందుకు మరి నష్టము అని చెప్తున్నారు అనేది కూడా చాలామందికి ఐడియా లేదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వర్గుల ప్రకారం మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు దానికి అనుకూలంగానే మనం పెట్టే కాంపౌండ్ వస్తుందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అర్థమైందా? అంటే వర్గులు ఏంటి సార్ మళ్ళీ కొత్తగా మాట్లాడుతున్నారంటే, ఆ వర్గు, కా వర్గు, చా వర్గు, టా వర్గు, తా వర్గు, పా వర్గు, యా వర్గు, రా వర్గు, షా వర్గు. యారా లవ శేష సహా కదా, యా వర్గు, షా వర్గు. సో 8 వర్గులలో ఏ పేరుగల ఫ్రీక్వెన్సీకి మన స్థలంలో వాళ్ళ ఇంటి నిర్మాణం ఉండాలనేది శాస్త్రం చెప్పిన ఒక పాయింట్. ఫర్ ఎగ్జాంపుల్లో తావర్గు ఉందనుకోండి, ఇల్లు తూర్పు వైపుకుండి, అంటే పడమర వైపుకుండి, తూర్పు మెయిన్ డోర్ ఉండి తూర్పులో ఖాళీ ఎక్కువ ఉండాలి. టావర్గు ఉందనుకోండి, ఇల్లు నైరుతికుండి ఉత్తరము తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి, పడమర దక్షిణం తక్కువ ఖాళీ స్థలం ఉండాలి. పావర్గు ఉందనుకోండి, ఉత్తరం వైపు ఇల్లు ఉండాలి, దక్షిణం ఎక్కువ ఖాళీ ఉండాలి, తూర్పు పడమరలు సమానంగా ఉండాలి. సో ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి వర్గుల ప్రకారం చూసినప్పుడు. సో సార్ మరి పూర్వం అయితే అసలు ఏ నిర్మాణాలకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కాంపౌండ్ మెయింటైన్ చేయలే, ఇల్లు మొత్తం కట్టేసేవాళ్ళు, వాళ్ళ స్థలం ఎంత ఉందో అంత మొత్తము ఇల్లు కట్టేసేవాళ్ళు. 100% అది కూడా నంబర్ 1, అందులో ఎలాంటి ప్రశ్న లేదు. సో అది సూపర్, ఓకే డన్.
మరి ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుంది అని ఆలోచన చేస్తే గనక చూడండి, కాంపౌండ్ కట్టనప్పుడు ఇల్లు కడితే అది స్థలంలో ఓపెన్లో ఉన్నప్పుడు ఏ ఎనర్జీస్ కూడా మీకు పని చేయవు. సింపుల్గా ఒక హౌస్ ఉందంతే. బట్ కాంపౌండ్ కట్టినప్పుడు మీరు ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెడుతున్నారా, దక్షిణంలో పెడుతున్నారా, పడమరలో పెడుతున్నారా, తూర్పులో పెడుతున్నారా, అసలు మీ స్థలం ఎంత ఉంది, మీరు కాంపౌండ్ ఎలా కడుతున్నారు, మళ్ళీ టాయిలెట్స్ ఎలా ఇస్తున్నారు, ఇవన్నీ మనం లెక్కలోకి తీసుకున్న టైంలో మీ వరకు అది మ్యాచ్ కాని మరుక్షణం అది 100% మిమ్మల్ని డ్యామేజ్ చేసేస్తుంది. సో కాంపౌండ్ పెట్టడం కూడా ఒక మైనస్ పాయింట్. వాస్తులో అంశాలు మనం నిజంగా క్యాలిక్యులేట్ చేస్తే, ఒక ఇంటి వాస్తు విజిట్ చేస్తే జస్ట్ మనం మేజర్ పాయింట్స్ ఏమున్నాయి మాత్రమే తీసుకుంటాం. ఇన్ డెప్త్ డీటెయిలింగ్ వెళ్తే ద్వారాలకు ఒక సపరేట్ విజిటే అవుతుంది, స్లాబ్ హైట్స్కి ఒక విజిటే అవుతుంది, ద్వారాలు కిటికీల అలైన్మెంట్స్కి ఒక డేనే ఎగిరిపోతుంది, కాంపౌండ్స్కి ఒక డేనే ఎగిరిపోతుంది, ఫ్లోర్ లెవెల్స్ ఒక డేనే ఎగిరిపోతుంది. సో ఎన్నో అంశాలు ఉంటాయండి. సో వాస్తు ఒక ఇంటికి విజిట్ చేస్తే ఒక 5% 10% మేజర్ పాయింట్స్ని కవర్ చేయడం వరకు మాత్రమే ఇక్కడ క్యాలిక్యులేషన్ మేము చేసేది. ఇన్ డెప్త్ వెళ్ళాలంటే ఒక ఇంటి మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి వారం పట్టొచ్చు, 10 రోజులు పట్టొచ్చు, అంత డెప్త్ ఉంటుందండి. ఏదో పై పైన చూడడం కాకుండా కొంచెం ఇన్ డెప్త్గా మేజర్ పాయింట్స్ మేము కవర్ చేసేసుకుంటాం జనరల్గా విజిట్ చేసినప్పుడు. సో కాంపౌండ్తో మరి ఇన్ని సమస్యలు అనే టాపిక్ అయితే ఈ రోజు వరకు ఎవరు చేయలేదు. కాంపౌండ్ పెడితే మంచిదని చెప్పారు. బట్ ఇక్కడ కాంపౌండ్ పెట్టడం వల్ల లాభం నష్టం అనేది ఇందాక మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నెక్స్ట్ చూడండి పాయింట్, వర్గుల ప్రకారం కట్టినప్పుడు మ్యాచ్ కాకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఒకవేళ ఇంతకుముందు కాంపౌండ్ లేకపోతే ఇప్పుడు కట్టాల్సిన పనేం లేదు. ఒకవేళ కట్టాల్సి వస్తే మరి ఎట్లా కట్టాలనేది ఖచ్చితంగా మీ వాస్తు నిపుణులను సంప్రదించి మాత్రమే చేసుకోండి. నెక్స్ట్, కాంపౌండ్ లేకుండా కట్టినప్పుడు all open space, no energy disturb చేసేది, అంటే అసలు ఎనర్జీ అనేది డిస్టర్బెన్స్ కాలేదు అక్కడ. సో కాంపౌండ్తో రక్షణ ఉంది అనేది 100%, బట్ మంచి చెడు కూడా ఉంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి మంచి ఎలా చెడు ఎలా అంటే వర్గుల ప్రకారం ఆ కొలతలు వాళ్ళకు మ్యాచ్ అయినాయి అంటే సూపర్, లేదా అట్లీస్ట్ ఆ గణితం ప్రకారం చేసి మ్యాక్సిమం నియరెస్ట్ తీసుకొని రాగలిగితే అది ఇంకా మంచిది. వర్గుల ప్రకారం మరి ఏ దిశలో ఇల్లు ఉండాలనేది చాలా ఇంపార్టెంట్. అర్థమైందా మీకు? అసలు వర్గుల ప్రకారం ఏ దిశలో ఇల్లు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ దక్షిణం ఫేస్ ఉంది సార్ మాకు, మేము ఉత్తరంలో ఎక్కువ ఖాళీ పెడతాం, నైరుతిలో తక్కువ పెడతాం, లేదంటే పడమరలో ఎక్కువ పెడతాం, తూర్పులో తక్కువ పెడతాం, అది కూడా మైనస్ పాయింటే. సో కొన్ని కండిషన్స్ ఉంటాయండి, నిజంగా కండిషన్స్ ఖచ్చితంగా మీరు ఫాలో కావాలి. నెక్స్ట్ ఇందులో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తండ్రి ఇల్లు కొడుకుకి వర్తిస్తుందా? గుర్తుపెట్టుకోండి. ఒకవేళ తండ్రికి సంబంధించి తా వరకు ఉందండి, గుర్తుపెట్టుకోండి, తా వరకు ఉంది అంటే ఆయన పేరు తాతో స్టార్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఓకే, తాతో స్టార్ట్ అయిన వ్యక్తికి కరెక్ట్గా ఇల్లు అనేది ఓన్లీ ఇల్లే ఉంది, కాంపౌండ్ లేదు. Right, okay. ఒకవేళ అది కొడుకుకు మ్యాచ్ అవుతుందా? మ్యాచ్ అయిపోతుంది, నో ఇష్యూ. మ్యాచ్ కాకపోతే ఆల్టర్నేట్ ఆయాది గణితం డోర్కో లేకపోతే ఇంటికో చేసి సెట్ చేసేస్తాం, అది ఇష్యూ ఏం లేదు. పాత ఇంటికి సెట్ చేయడం చాలా సింపుల్ అండి, సెట్ చేసేసుకోవచ్చు, మంచి వాస్తుపరంగా ఉంటే సెట్ చేసేసుకోవచ్చు, అది అయిపోయింది. ఒకవేళ దానికి కాంపౌండ్ కట్టాలండి, అప్పుడు ఎలా కట్టాలి అంటే ఈ తావర్గు అనే వ్యక్తికి ఉత్తరం దక్షిణం సమానమైన కొలతలు పెట్టి పడమరలో తక్కువ ఖాళీ, తూర్పులో ఎక్కువ ఖాళీ పెట్టి కడితే ఆటోమేటిక్ అది యోగిస్తుంది. అర్థమైందా? ఆటోమేటిక్ యోగిస్తుంది. మరి కొడుకు పేరు పాతో స్టార్ట్ అవుతుంది, ప్రవీణ్ కుమార్ అనుకుందాం. పాతో స్టార్ట్ అయిన వ్యక్తికి ఈ పడమర మ్యాచ్ కాదు. అప్పుడు ఏం చేయాలి? ఒకవేళ అతను కొత్తగా కాంపౌండ్ కడితే ఆ కాంపౌండ్ అనేది ఖచ్చితంగా అతనికి నైరుతి వైపుకి ఇల్లు ఉండి ఉత్తరము తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం ఉండేలాగా కడితే ఆ ఇల్లు ఆటోమేటిక్గా యోగించేస్తుంది. అర్థమైందా మీకు పాయింట్? సో వర్గుల ప్రకారం మనం మ్యాచ్ చేసి కట్టాలంటే పూర్తి శాస్త్రపరమైన అవగాహన ఉంటేనే అది సెట్ అవుతుంది, లేకపోతే సెట్ కాదు. మన ఇష్టం వచ్చినట్టుగా కాంపౌండ్ కడతామంటే మాత్రం 100% అది నష్టాన్ని కలిగిస్తుంది. సో నేను ఒక ప్రశ్న అందరికీ వేస్తున్నానండి, మీ అబ్జర్వ్ చేయండి ఒకసారి, అందరూ కూడా అబ్జర్వ్ చేయండి దీని మీద. కాంపౌండ్ లేనప్పుడు వాళ్ళు బాగుండే, కాంపౌండ్ కట్టిన తర్వాత వాళ్ళకి నష్టం జరిగింది అని మీరు ఎక్కడన్నా భావన ఉంటే, మీకు ఉంటే, ఓకేనా, భావన ఉంటే ఒక్కసారి అలాంటి ఇంటికి వెళ్ళి, సార్ మీరు కాంపౌండ్ కట్టక ముందు ఎలా ఉండే, కాంపౌండ్ కట్టిన తర్వాత ఎలా ఉందనేది ఒక్కసారి పరిశీలన చేసి మాకు కామెంట్ అనేది పెట్టండి. నెక్స్ట్, ప్రహరీ లేకపోయినా పర్వాలేదు కానీ ఇతర గృహాలు కలిసి ఉండకూడదు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మన ఇంటికి సంబంధించిన ప్రహరీ లేకుండా నడుస్తుంది, నో ప్రాబ్లం. అయితే ఇతర గృహాలకు మాత్రం అంటి ఉండదు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కాంపౌండ్ ఎందుకు కట్టాల్సి వస్తుంది అంటే ఇతర గృహాలన్నీ జాయింట్ అవుతున్నాయి కాబట్టి కట్టాల్సి వస్తుంది. మరి కలికాలంలో ఈ కాంపౌండ్ లేకుండా మరి నిజంగా కట్టడం మంచిదా అని ఒక ప్రశ్న వేస్తే, గేటెడ్ కమ్యూనిటీస్ మొత్తం కూడా మధ్యలో 3 to 4 feet gap పెట్టేస్తున్నారు, వితౌట్ కాంపౌండ్స్ మొత్తం ఉంటున్నాయి. అర్థమైందా మీకు? ఎనర్జీ అనేది ఎక్కడ బ్లాకేజ్ లేకుండా ఫ్రీ ఫ్లోలో వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళకు ఆ ఎనర్జీ బ్లాకేజ్ లేదు కాబట్టి అది డిస్టర్బెన్స్ చేయడం లేదు. కాంపౌండ్ కట్టితే దాన్ని ఎలా కట్టాలనేది చాలా ఇంపార్టెంట్. కట్టకపోయి ఓపెన్ ఉంటే అసలు దాని ఎనర్జీసే మీకు డిస్టర్బెన్స్ లేకుండా చాలా క్లియర్గా అయిపోతున్నాయి. ఈ ఎనీ ఫేసింగ్ 100% మీరు గుర్తుపెట్టుకోండి. ఇంటి ముందే ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి. ఇంటి ముందంటే మెయిన్ డోర్ ఎటు ఉంటే అటు, మిగతా వైపులా తక్కువ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి Vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tune to our channel. ధన్యవాదాలండి. Thank you.